హలో, హాయ్, నమస్కారం అండి మిత్రులందరికీ. టిఎస్ హిందీ అకాడమీలో స్వాగతం, సుస్వాగతం. ఇందులో మనం ఈరోజు ప్రజెంట్ చేయబోతున్నటువంటి మ్యాటర్ ఏంటిదంటే, ఈ ప్రజెంటేషన్లో మనకు కొత్తగా స్వర్ణయుగంలోకి రెసిడెన్షియల్ స్కూల్స్ అని భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. మరి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్తో రాష్ట్రంలోని రెసిడెన్షియల్ స్కూల్స్ స్వర్ణయుగంలోకి ప్రవేశిస్తున్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. మరి ఈ విషయాన్ని మనం తెలుసుకొని మళ్ళీ ప్రిపేర్ అయినా జాబులు వస్తాయి. కానీ రెసిడెన్షియల్ అభ్యర్థులు ప్రతి ఒక్కరూ 1:2కు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా దయచేసి రేపటి అంటే 7/10/2024 ఈ ప్రోగ్రాంకి గాంధీ భవన్ అనేటువంటి నాంపల్లిలోని గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ మంత్రులు ముఖాముఖిగా ప్రజలతో కలవడానికి ప్రజావాణి ప్రోగ్రాం పెడుతున్నారు. కాబట్టి రేపు అందరూ కూడా విచ్చేసి అక్కడ కలవగలరని మనవి. మరియు అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని తయారు చేస్తామంటున్నటువంటి వీళ్ళు ఈ స్కూల్స్ని ఎన్ని రోజుల లోపు తయారు చేస్తున్నామంటున్నారంటే, స్కూలు 7 నెలల లోపే నిర్మాణాలు పూర్తి చేస్తున్నామంటున్నారు. మరి ఇంతేకాకుండా ఇక్కడ ఇంకో విషయం చెప్పడం జరిగింది. ఏంటిదంటే దసరా లోపే భూమి పూజ కూడా చేస్తాము అన్నారు. అది ఇంకో ఫోటోలో చూపిస్తాను. మరి జీవో నంబర్ 317 బాధిత ఉపాధ్యాయులకు దసరాలోపు తీపి కబురు కూడా చెప్తామని వీళ్ళు అన్నారు. మరి వీరి నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం, ఈ ముఖ్యంగా ముఖ్యమంత్రి నిర్ణయం ఇలా కొనసాగుతున్నప్పుడు మనం మంత్రులతో కలవకుండా ఉండకూడదని 1:2 అభ్యర్థులతో అభ్యర్థన మళ్ళీ మళ్ళీ ఈ వీడియో ద్వారా చేస్తున్నాను. మరియు తెలంగాణ టైమ్స్లో ఇక్కడ న్యూస్లో ఏమి ఇచ్చారంటే, సీఎం సార్ మాకు న్యాయం చేయండి అంటూ మన అభ్యర్థులందరూ కూడా ఇక్కడ కొంగు చాపి భిక్ష అడిగినట్టు పాపం మాకు న్యాయం చేయండి అని గొంతు విప్పిన అభ్యర్థులు ఉన్నారు. మనం కూడా అందరం విప్పితే చాలా మంచిది. జనరల్ జేఎల్ మరియు డిఎస్సితో గురుకులాల్లో మొత్తం ఖాళీ ఏర్పడుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఈ విషయం కూడా మెన్షన్ చేయడం జరిగింది. మరియు దీనిపైన ప్రత్యేక కమిటీ కూడా వేస్తామన్నారు, కానీ ఇంకా దాని మ్యాటర్ దరికి రాలేదు. కోర్టు తీర్పు కూడా అనుకూలంగానే ఉంది. ఈ కోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వు ద్వారా కూడా ఈ పోస్టులను భర్తీ చేయాలనుకుంటే చేస్తారు. కానీ ఇంకా ఎటువంటి అంశాలు మనకు తెలియరావట్లేవు. 3000కు పైగా పోస్టులు బ్యాక్లాగ్లో ఉండబోతున్నాయి. ఆల్రెడీ 3000 ఉన్నాయి. డిఎస్సి మరియు జేఎల్ భర్తీ అయితే ఇంకా 3000కు పై చిలుకు భర్తీ కూడా కావడానికి, అంటే 1:2లో ఉన్న నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులకే ఇవి దక్కే అవకాశము. కానీ మనం చేజిక్కించుకోవాలి.
అంతేకాకుండా మన అభ్యర్థులు చేసిన ఆందోళన అంతో ఇంతో కాదు. ఇక్కడ CMO office, Nampally DSC office మరియు గురుకుల ఆఫీసులలో తిరిగి తిరిగి డిఎస్ఎస్ భవన్ తిరిగి ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ distribution of appointment order to DSC selected members, ఇది కూడా 9 డేట్ నాడు, 9వ తేదీ నాడు, ఈ వస్తున్న రేపటి 9వ తేదీ నాడు డిఎస్సి వాళ్ళకి అందరికీ కూడా మరి జాయినింగ్ లెటర్స్ కూడా ఇచ్చేస్తారు, పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేస్తారు. సో ఇక్కడ ఈ విధంగా ఎక్కడ అంటే ఫస్ట్ యాక్టివిటీ ఏమేమి ఉంటుంది అనేది చూద్దాము. మరి ఇన్విటేషన్స్ మరియు మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఉంటుంది. మరియు coordinate to hand over about 16 appointment order by HCM honourable minister అని అంటున్నారు. అంటే ఇదంతా కూడా నాంపల్లిలోని లాల్ బహదూర్ స్టేడియంలో జరగబోతుంది. ఇక్కడ మనకు స్టేడియం యొక్క పేరు, అడ్రస్ కూడా చెప్పడం జరిగింది. ఇది పొద్దున 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ప్రోగ్రాం. కానీ సీఎం మాత్రం ఈ 4 గంటలకే వస్తారు. సో ఇలాంటి విషయాన్ని మనం ఆలోచించాలి కొంచెం. డిఎస్సి పూర్తిగా ఖాళీ కాబోతుంది కాబట్టి గురుకుల అభ్యర్థులకు చాలా మంచి అవకాశం అండి. అంతేకాకుండా మనం ఇంకా చూసినట్టయితే అందరికీ న్యాయం చేస్తున్నారు, కానీ మా గురుకుల ఇన్స్టిట్యూట్ వాళ్ళకు ఏం పాపం చేశామో సార్, మరి బోర్డు చేసిన తప్పుకి మాకు శిక్ష వేస్తారా, మాకు కూడా న్యాయం చేయాలి అని ఈ అభ్యర్థులు చాలా వేడుకుంటున్నారు. మరి మనం అందరం కూడా పోరాడాలి. అంతేకాకుండా 317 బాధిత ఉపాధ్యాయులకు కబురు అంటున్నారు, తీపి కబురు. మరి ఇది కూడా ఉపాధ్యాయుల తరపు న్యూసే. మరి ఇది కూడా జరిగితే మనకు లాభ నష్టాలు అనేవి తెలుస్తాయి. సో ఇక్కడ చేవెళ్ళ అక్టోబర్ 5 ఆంధ్రజ్యోతి న్యూస్. మరి 317 వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులు ఆందోళన పడవద్దని, మరి దసరా లోపు వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పబోతుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రాష్ట్రంలో కొత్త విద్యా విధానాన్ని తీసుకువచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి సబ్ కమిటీని ఏర్పాటు చేశారని చెప్పడం జరిగింది. ఉపాధ్యాయులు తమ సలహాలు, సూచనలు కూడా ఇవ్వగలరని కోరారు. మరి 9న కొత్తగా మరి కొందరు ఉపాధ్యాయులు రాబోతున్నారని కూడా చెప్పారు. ఉపాధ్యాయులకు జూలై నెల వేతనాలు, ఇంటి స్థలాల అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానన్నారు. మరి ప్రభుత్వం బడులను బలోపేతం చేసేందుకు మరింత కష్టపడాలని కోరారు. అంతకుముందు అంతేకాకుండా ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే గురుకుల వాళ్ళకు కూడా 1:2లో ఉన్న వాళ్ళందరికీ కూడా పోస్టులు ఇచ్చే అవకాశం ఉంటుంది. జేఎల్, డిఎస్సి మరియు స్టాఫ్ నర్స్ పోస్టులకు ఇప్పుడు మరియు పీఈటీ ఇవన్నీ వస్తే పీఈటీ కూడా రేపు ఈ 9 నాడే పీఈటీ మరియు మిగతా పీడీ మరియు కొందరు పిహెచ్ కోటా స్టాఫ్ నర్సు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, కొందరు మిగిలిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా 9 నాడు అపాయింట్ లెటర్స్ గురుకుల అభ్యర్థులకు కూడా ఇచ్చేస్తున్నారు. గురుకుల కంప్లీట్ ఎండింగ్ అనేది 9 నాడు అయిపోతుంది. కాబట్టి మనకు రిక్రూట్మెంట్ టీజీటీ జరిగి 60 రోజులు అంటే 60 కాదు, మనకు 100 రోజులు కాబోతున్నాయి. కానీ మనం ఎటువంటి హల్చల్ చేయడం లేదు. సో అభ్యర్థులందరికీ విజ్ఞప్తి ఏంటిదంటే ఈ వీడియోని వైరల్ చేయండి. మరియు ఎల్బీ స్టేడియంకి 7వ తేదీ నాడు అంటే రేపు అందరూ కూడా అక్కడ వీలైతే రాగలరని కోరుకోవడం జరుగుతుంది. So thank you very much to all.